Hello everyone, welcome to our channel Kumari kitchen. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే, వందల వ్యాధుల్ని దూరం చేసే కమ్మని కారప్పొడి తయారీ విధానం తెలుసుకుందాము. మునగాకుతో ఎంతో ఔషధ గుణాలున్న మునగాకు కారప్పొడి తయారీ విధానం ఎలాగో ముందుగా తెలుసుకుందామండి. ముందు నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి. ఈ మునగాకుని మనము మనం ముందు రోజు అయితే కోసుకొచ్చుకోవాలండి. ఈ మునగాకుని ముందు రోజు కోసి పెట్టుకొని ఒక కాటన్ క్లాత్లో చుట్టు పెట్టుకున్నట్లయితే మనకి ఫ్రెష్గా ఒలుచుకునే పని లేకుండా మనకి బాగా విడివిడిగా ఇలా వస్తుందండి. ఈ ఆకుని శుభ్రంగా కడిగి మనము ఒక గంట పాటు నిమ్ము లేకుండా ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోతామండి. తయారీ విధానం తెలుసుకుందాము. మునగాకు కారముకి కావాల్సిన పదార్థాలండి. ఒక ఇరవై ఇరవై ఐదు మిరపకాయలు తీసుకోండి. నేనైతే నాలుగు కట్టలు మునగాకు తీసుకున్నాను. వీటికి ఒక ఇరవై ముప్పై మిరపకాయలు తీసుకోండి. ఒక చిన్న టీ గ్లాసు వేరుశనగపప్పు, పచ్చి శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర. అంతేనండి. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుందాము. ఒక బాండీ పెట్టుకోండి. ముందుగా వేరుశనగపప్పుని బాగా వేయించుకోవాలి. పల్లీల్ని ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూను ఆయిల్ వేసుకోండి. మరీ హైలో అయితే మంటను పెట్టకండి. వేరుశనగ పప్పుల్ని మిడిల్లోనే వేయించుకుంటే పప్పు లోపల కూడా బాగా వేగుతుందండి. ఇలా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక నాలుగైదు స్పూన్లు పచ్చి శనగపప్పు వేసుకోండి. అలాగే ఒక రెండు మూడు స్పూన్లు మినప్పప్పుని వేసుకోండి. కొంచెం గోల్డెన్ కలరు వచ్చే వరకు బాగా వేగనివ్వండి. ఇందులో ఒక రెండు స్పూన్లు ధనియాలు వేసుకోండి.
ఒక స్పూను ఆవాలు వేసుకోండి. స్మెల్ చాలా బాగుంటుందంటే ఆవాలు వేగినప్పుడు మనకి మంచి స్మెల్ వస్తుంది. అలాగే ఒక స్పూను జీలకర్ర కూడా తీసుకోండి. ఇలా బాగా వేగిన తర్వాత చూడండి, ఒక ముప్పై ఎండుమిరపకాయలను కూడా ఇందులో వేయించుకోవాలండి. మిరపకాయల్ని ఎక్కువగా వేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఒక నిమిషం పాటు అలా వేయించుకోండి. ఈ మునగాకు కారపొడి చాలా బాగుంటుందండి. ఎందులోకైనా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని తిన్నట్లయితే చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ ఈ మునగాకు కారపొడి మనకి హెల్త్కి చాలా మంచిదండి. కంటి చూపుకి కానీ క్యాన్సర్ వ్యాధికి కానీ మనకి చాలా బాగా పనిచేస్తుంది. డయాబెటిక్ పేషెంట్లు అయితే బాగా తినొచ్చండి ఈ మునగాకుని. షుగర్ పేషెంట్లు ఈ కారపొడిని బాగా తినొచ్చు. అంతేనండి. ఇప్పుడు ఫైనల్గా చింతపండుని వేసుకోండి. కొంచెం ఈ సెగకే బాగా మగ్గుతుందండి చింతపండు. ఈ కారపొడులకైతే ఈ ఉప్పు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది చాలా కాస్ట్ అండి. ఈ ఉప్పు రాక్ సాల్ట్ అండి. ఇది చాలా బాగుంటుంది. కూరలకు కానీ పచ్చళ్ళకు కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఉప్పు చాలా కాస్ట్లీగా ఉంటుందండి. రుచి భలే ఉంటుందండి ఈ ఉప్పు. ఈ పొడులకి ఈ ఉప్పునే వాడాలండి. మీకు ఈ ఉప్పు అందుబాటులో లేకుండా ఉంటే మీరు మామూలు ఉప్పునైనా వాడుకోవచ్చండి. చూడండి, పర్ఫెక్ట్గా బాగా వేగిపోయినవి. వీటిని తీసి ఒక పక్కన పెట్టుకుందాము. చూడండి, చింతపండు కూడా బాగా ఉడికిపోయిందండి ఈ సెగకే. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇవి ఒక ప్లేట్లో పెట్టుకుందాము. ఇలా ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందాం. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. మనము మునగాకు ఆరబెట్టి పెట్టుకొని ఉన్నాం కదండి, ఆ మునగాకును కూడా ఇందులో వేసుకుందాము. ముందుగా కొంచెం కరివేపాకు వేసుకోండి. చూడండి, మనం ఒక గంట పాటు మునగాకునైతే బాగా ఆరబెట్టుకున్నాం కదండి. బాగా కడిగి చూడండి, ఇలా పొడి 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 పొడిగా రాలాలండి. మనకి నిమ్ముంటే బాగా మనకి తేమ ఉన్నట్లయితే మనకి ఈ పొడి పాడైపోతుంది. చూడండి, ఇలా ఎండబెట్టుకుంటే ఇట్లా దలదలగా రాలాలండి. అప్పుడే మనకి పొడి నిలువ ఉంటుంది. ఇప్పుడు ఇలా ఆరబెట్టుకున్న మునగాకు ఒక కప్పు వేసుకోండి.
ఇవి బాగా వేగాలండి. మనం ఈ ఆకు పట్టుకొని చేతిలో ఇలా నలిపితే పొడి అయ్యేలాగా కొంచెం టైం పడుతుందండి, చాలా టైం పడుతుంది ఈ మునగాకు వేగేలోపు. చూడండి, మునగాకుని ఇలా వేయించుకోవాలి, బాగా గరగర అనేటట్టు వేయించుకోవాలండి. మరీ మంట ఎక్కువగా పెట్టినట్టయితే మనకి బండి ఇలా మాడిపోతుందండి. మంటనైతే బాగా పూర్తిగా చూడండి ఇలా సిమ్లో ఇలా పెట్టుకొని వేయించుకోవాలండి. థర్టీ మినిట్స్ అయినా పడుతుందండి కనీసం. అంతేనండి. మునగాకుని ఇలా చూడండి, ఇలా వేయిస్తే చూడండి మీకు సౌండ్ వస్తుంది కదండి. ఇలా గలగల గలగల అనేలాగా వేయించుకోండి. ఈ మునగాకుని పూర్తిగా చల్లారే వరకు ఉంచండి. మనకి ఈ సెగకు కూడా కొరవ ఏమైనా తేమ ఉన్నట్లయితే బాగా ఆరిపోతుంది. మిరపకాయలు చల్లారిపోయాయండి. ఇప్పుడు ఇలా ఒక మిక్సీలో వేసుకుందాం. ఇప్పుడు ఇలా మిక్సీలో వేసుకున్న తర్వాత ఒక అర స్పూను పసుపు వేసుకోండి. గర్భాలు తీయకుండా తెల్లబాయల్ని ఒక పది పాయలు వేసుకోండి. చూడండి, మునగాకైతే ఇలా మనకి చూడండి మనం వేయించినప్పుడు ఈ విధంగా పొడైపోవాలండి. చూడండి, ఆకు నలిపితే ఈ విధంగా మునగాకు పొడి అవ్వాలి, తేమ అయితే ఉండకూడదండి. ఇప్పుడు ఈ మునగాకును కూడా ఈ మిక్సీలో వేసుకొని తిప్పుకోవాలి. కొంచెం బరగ్గా తిప్పుకోవాలండి, మరీ మెత్తగా అయితే తిప్పకూడదు. చూడండి, ఇలా కొంచెం బరగ్గా పట్టుకున్నట్లయితే మనం తింటున్నప్పుడు చాలా బాగుంటుందండి. ఇప్పుడు మునగాకుని ఈ మిక్సీలో వేసుకొని తిప్పుకోండి. అంతేనండి, మునగాకు కారపొడి రెడీ అయిపోయింది. మరీ మెత్తగా అయితే వేసుకోకండి, కొంచెం బరకలాగా వేసుకోండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ మునగాకు కారపొడి వేసుకొని ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి. చూడండి, వావ్,
సూపర్ అండి, సూపర్ అండి.
ఇలా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.